అమలాపురం మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ మీడియా ప్రతినిధుల సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ సమస్య కాని సమస్యను లేవనెత్తి అదే పెద్ద సమస్యగా చూపిస్తున్నారని మండిపడ్డారు. ఆవు నెయ్యి కల్తీ జరిగిందని చెప్తున్నారు. వాటితో ఎన్ని లడ్డూలు తయారు చేశారో, ఆ లడ్డూలు ఎక్కడ ఉన్నాయో చూపాలన్నారు. ప్రసాదంలో వినియోగించే నెయ్యి ధరలో వ్యత్యాసం గురించి కూడా వివరించారు. సింహాచల దేవస్థానానికి, అన్నవరం దేవస్థానానికి సరఫరా చేసే ఒకే కంపెనీకి చెందిన నెయ్యి ధరలలో తేడాలు ఎందుకు ఉన్నాయని గణాంకాలతో సహా విశ్లేషించారు. అధికారంలో ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నవారు సైతం ఏకపక్షంగా ప్రజల మత సామరస్యం కలిగి మానవ వ్యవహారాలలోకి లౌకికవాదాన్ని దెబ్బతీసే విధంగా ప్రకటనలు చేయడం విడ్డూరంగా ఉందన్నారు. ప్రజారంగంలో మతం విద్వేషాలకు ఆజ్యం పోసేలా వ్యవహరించడం, అనుచితంగా భజనలు చేసే పద్ధతి ఏమిటని హర్షకుమార్ తీవ్రస్థాయిలో అసహనం వ్యక్తం చేశారు. పరిపాలన విధానం అంటే ఇది కాదని ఖండించారు. కులాల వారీగా, మతాల వారీగా విద్వేషాలు రెచ్చగొట్టడం సమంజసం కాదని హితవు పలికారు. ఎన్నికలలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేయలేక ప్రజల దృష్టిని మరల్చడానికి ఆధారాలు లేని నిరాధారణ ఆరోపణలు చేస్తూ కాలయాపన చేసే ఎత్తుగడే ఆవు నెయ్యి కల్తీ అంశమని హర్షకుమార్ పేర్కొన్నారు.
కట్టించారు. కట్టించిన తర్వాత వినాయక చవితి వచ్చింది కాబట్టి అవతల పక్కన వినాయక చవితి పెద్ద విగ్రహం పెట్టుకుని ఈ యొక్క నాగేంద్ర స్వామి గుడికి అంటే ఆ ప్రతిమకి ఎదురుగుండా వినాయక చవితి వినాయకుడిది లైట్లతో బొమ్మ పెట్టారు. అది పెట్టడం వల్ల నాగేంద్ర స్వామి గుడి కనపడకుండా పోయింది, దారి మూసుకుపోయింది. ఎందుకంటే అంబేద్కర్ మెట్లుంటాయి కదా విగ్రహం ఎక్కడానికి, ఆ మెట్ల నుంచి ఆ నాగేంద్ర స్వామి గుడి దగ్గరికి వెళ్ళాలి. అదే రూట్ పెడితే వీళ్ళు వెనకాల గుడి ఉంది కదా, మీరు ఇక్కడ కాదు కదా అక్కడ పెట్టుకోండి అని చెప్పేసి ఇది తీయించేశారు వినాయక చవితి. చేసేసి ఇంకోళ్ళు రాకుండా ఆ గుడి నాగేంద్ర స్వామి గుడి కట్టేటట్టు ఇంకోళ్ళు రాకుండా బ్యానర్. నేను స్వయంగా చూశాను, ఆ ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయి. అది ఆ బ్యానర్ ఎవరికి అడ్డు కాదు. నిజంగా అడ్డు అయ్యింది, నీకు కంప్లైంట్ చేశారు, నువ్వు ఆర్డీఓకి చెప్పొచ్చు, డిఎస్పీకి చెప్పొచ్చు, తీసేవాడు. కానీ నువ్వు పెద్ద రౌడీ అన్నట్టు నిన్నేమో పోలీసులు ఏమో చావు చెప్పు చావు కొట్టారు, విగ్గులు గిగ్గులు తీసి కొడతానని కూడా చెప్పారు. నువ్వు పెద్ద హీరో రౌడీజం అయినట్టు ఎదవేశావు. మళ్ళీ నువ్వు ఎవడో సర్టిఫికెట్లు క్యాన్సిల్ చేస్తాడట క్రిస్టియన్ నేమ్, నిన్ను అడిగి పెట్టుకోవాలి పేరు క్రిస్టియన్స్ హిందూస్. అసలు బీసీసీ అంటే ఏంటో తెలియదు, ఎస్సీ అంటే ఏంటో తెలియదు. ఇష్టానుసారంగా ఒక మతాన్ని ఒక ఒక కులాన్ని చాలా కించపరుస్తూ కూడా అన్ని. ఇకపోతే కొవ్వూరు గొడవలో వినాయక చవితి ఊరేగింపు జరిగింది. అక్కడ ఏదో ఘర్షణ అయింది, వాళ్ళు రాళ్ళు వేశారు, వీళ్ళు రాళ్ళు వేశారు, బాగానే ఉంది.
వేసిన తర్వాత రెండో రోజున మన కుర్రోళ్ళు వెళ్ళి పలకరించారు. నేను వెళ్తే గొడవలు అవుతాయి అన్నారని చెప్పేసి నేను వెళ్ళలేదు. వెంటనే ఆ రెండో రోజు అందరూ హాస్పిటల్లో ఉంటే, పోలీస్ పికెట్ ఉంటే రెండోసారి మళ్ళీ కొవ్వూరులో దాడి చేశారు. ఆడోళ్ళు కొట్టారు, దారుణంగా కొట్టారు. ఆడవాళ్ళు పని బయట పని చేసుకుంటున్న ఆడవాళ్ళు అందరినీ కొట్టారు. అంతేకాకుండా ఇష్టానుసారంగా మోటార్ సైకిల్ని కింద పడేసి కొట్టారు. తర్వాత ఆటోల్ని పగల కొట్టారు. కొట్లు అక్కడ కొట్లుంటే కొట్లు పగల కొట్టారు. రాత్రి గొడవ అయిపోతే మళ్ళీ మార్నింగ్ ఎందుకు వచ్చి కొట్టారన్న కొట్టారన్నట్టు కూడా నాకు తెలియదు. నిన్న నేను అక్కడికి వెళ్ళాను. వరకు ఆడవాళ్ళు గగ్గోలు కడుతూ చెప్తా ఉంటుంటే నేను ఆశ్చర్యపోయాను. అంటే వెనకాల ఏదో కొట్టు. అక్కడ రఘురామకృష్ణరాజు మాట్లాడిన మాట్లాడిన మాటలు, ఇక్కడ ఏడు దళితుల మీద జరిగిన దాడులు దాడులు ఈ రెండుకి సింక్రనైజ్ అవుతా ఉన్నాయి. అంతకుముందు ద్వారపూడిలో అంబేద్కర్ విగ్రహం సెంటర్లో పెడతామని అనుకున్నారు. ఖాళీగా ఉంటే బాగుంది, ఏ గవర్నమెంట్లు పెడుతున్నాయి కదా సెంటర్లో, అలాగే మా ఊరికి దగ్గర సెంటర్లో పెట్టుకుందామని అనుకున్నారు. అనుకుని ఒక యాభై మంది కుర్రోళ్ళు వెళ్ళి అక్కడ పరిశీలిస్తుంటే ఒకడు రెండు లారీలు తీసుకొచ్చి పెట్టేశాడు. పెట్టేసి వెళ్ళిపోయి వెళ్ళిపోయి రెండు వందల మంది గుమికూడి ఇక్కడ అంబేద్కర్ విగ్రహం ఎవరా పెడతారు, ఏదో ఒక యాభై మంది ద్వారపూడిలో కుర్రోళ్ళు కూడా. దీంట్లో మాలా మాదిగలు ముస్లిమ్స్ ఉన్నారు, అవతల అగ్రవర్ణాలు అన్నీ ఉన్నాయి. ఈ యాభై అరవై మంది ఆ రెండు వందల మందిని తరిమి కొట్టారు. ఇంకా తరిమి కొట్టినట్టు నుంచి ఇంక ఎస్సీపేట చుట్టూ పోలీసులు కాసి ఎస్సీపేటలో ఎవరిని రాలేదు. మళ్ళీ ఇక్కడ ఇక్కడ కొవ్వూరులోనే అదే పరిస్థితి. పోలీసులను అడ్డెట్టి పోలీసుల్లోనే ఆడవాడితో లాఠీ చార్జీ చేసి అవతలను కొట్టేటట్టుగా ప్లానింగ్. ఇదంతా చూస్తూ ఉంటుంటే చంద్రబాబు నాయుడు దళితుల్ని టార్గెట్ చేశాడు. టార్గెట్ చేసి దళితుల మీద దాడులు చేస్తున్నాడు. మరి దళితులు నీకే ఓటేశారు చంద్రబాబు, నీకే ఓటేశారు చంద్రబాబు. ఎందుకయ్యా దళితుల మీద నువ్వు ఇంత కక్ష కట్టుకుని ప్రతి చోట పోలీసుల్ని ఈ రకమైన హెరాస్మెంట్ చేయిస్తున్నావు? తప్పు నువ్వు చేసి నేను అసలు నేను అధికారంలోకి వస్తే కక్షపూరిత ధోరణి అన్నది ఉండదు. అసలు మొత్తం పరిపాలన అంతా కక్షపూరితమే, ఏ సంఘటన చూసినా కక్షపూరితమే.
నీకు అసలైన సమస్యలు డ్రగ్స్, ఏం సమాధానం చెప్తాను? నువ్వు ఏం చెప్పలేవు. కాబట్టి ఇవన్నీ కూడా మంచి పద్ధతి కాదు. ఆ మంచి పద్ధతి కాదు కాబట్టి కొంచెం ఇవన్నింటిలో గ్లోబల్ ప్రచారాలు మానేసి లడ్డు విషయంలో గ్లోబల్స్ అనేవాళ్ళు ఉండేవారు. వాళ్ళు ప్రచారం చేస్తే ఏదైనా అబద్ధం నిజమైపోయింది. అలాగే నువ్వు గ్లోబల్ ప్రచారాలు మొదలుపెట్టావు. ఇప్పటికీ ఛాలెంజ్ చేస్తున్నాను భారతదేశంలో ఎవరికైనా సరే, లడ్డూలో కల్తీ జరిగిందని ఎవడన్నా ప్రూవ్ చేయగలడా? ప్రధానమంత్రి కాడి నుంచి స్వామి వారు ఉంటారు కదా, చిన్న జీయర్ స్వామి గారు చూడండి, వీళ్ళందరికీ చెప్తున్నా, ఎవడన్నా లడ్డూలో కల్తీ జరిగిందని ప్రచారం ప్రూవ్ చేయగలరు, ఛాలెంజ్. నేను మళ్ళీ ప్రెస్ మీట్లు కానీ మళ్ళీ ఏమి ముట్టుకోకుండా కూర్చుంటాను.
మరి ప్రాయశ్చిత్త.